నంద్యాల పట్టణం సంజీవనగర్లోని సాయి బాలాజీ నర్సింగ్ హోం సంజీవనగర్ నందు ఈ నెల 8వ తేదీ ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు డాక్టర్ హరినాథరెడ్డి తెలిపారు. ఈ వైద్య శిబిరంలో షుగర్, బీపీ, గుండె, కిడ్నీ, నరాలు, కంటి జబ్బులపై అవగాహన మరియు ఉచిత వైద్య పరీక్షలను నిర్వహించి అవసరమైన వారికి మందులను అందజేయడం జరుగుతుందని తెలిపారు. నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఎస్.
గాలి పీల్చు.
మీరే
మంటుందా? ఈ నెల 8వ తేదీ అనగా వచ్చే ఆదివారము ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు నంద్యాల సంజీవనగర్ నందు గల సాయిబాలాజీ నర్సింగ్ హోమ్ నందు షుగరు, బీపీ, గుండె జబ్బులు, నరాల జబ్బులు, మూత్రపిండ వ్యాధి జబ్బులు, కంటి జబ్బులకు సంబంధించి పూర్తి స్థాయి వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. ఇది ఎందుకు చేస్తున్నాము? ఇందులో ఇంటెన్షన్ ఏంటంటే, చాలామంది షుగర్ పేషెంట్స్ ఏదో రెండు మందులు వేసుకుంటేనే నాకు భవిష్యత్తులో సమస్యలు రావు అనే ఒక అపోహలో ఉన్నారు. షుగర్ అనేది అన్నిటికీ కారణమవుతుంది. అంటే హార్ట్ అటాక్ కానీ, పెరాలసిస్ కానీ, కంటి చూపు కోల్పోవడం కానీ, నరాల ప్రాబ్లమ్స్ రావడం కానీ, బ్రెయిన్ స్ట్రోక్ రావడం కానీ, కిడ్నీ సమస్యలు కానీ వచ్చే అవకాశాలు షుగర్ వలన చాలా మంది చాలా వచ్చే అవకాశాలు ఎక్కువ. చాలా మందికి దీని గురించి పూర్తిగా తెలియదు. కేవలం టాబ్లెట్ వేసుకుంటేనే షుగర్ కంట్రోల్ అవుతుంది, భవిష్యత్తులో సమస్యలు రావనే అపోహలో ఉన్నారు. అందువలన షుగర్ వలన వచ్చే పరిణామాలను పూర్తి స్థాయిలో పేషెంట్స్కి అవగాహన పెంపొందించి వైద్యం చేయడం ఈ ఉచిత వైద్య శిబిరం నందు గల ముఖ్య ఉద్దేశము. కాబట్టి అందులో డైటీషియన్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అంటే షుగర్ పేషెంట్స్ ఏం తినాలా, ఏం తినకూడదు, ఎంత డైట్లో ఎంత మోతాదులో తీసుకోవాలి, ఎక్సర్సైజ్ ఎలా చేయాలి, ఏమేం చేయాలనే స్థాయిలో పూర్తి స్థాయి అవగాహన కలిగించడానికి ఈ వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. కాబట్టి నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ వైద్య శిబిరాన్ని ఉపయోగించుకొని ఈసీజీ, షుగరు, 2D echo, కంటి పరీక్షలు కూడా, ఫండస్ ఎగ్జామినేషన్ కూడా చేస్తారు. ఈ వైద్య శిబిరంలో నాతో పాటు ప్రముఖ నరాల వైద్య నిపుణులు డాక్టర్ వెంకటస్వామి గారు, యశోద హైటెక్ సిటీ, డాక్టర్ కీర్తిరెడ్డి గారు నెఫ్రాలజిస్టు, నంద్యాల మరియు డాక్టర్ మురళీ కృష్ణ, ఇండస్ హాస్పిటల్ కార్డియాలజిస్టు, doctor Lakshmaiah గారు కంటి వైద్య నిపుణులు, కంటి పరీక్షలు చేసి మీకున్న ప్రాబ్లమ్స్ తెలియజేస్తారు. డాక్టర్ దిలీప్ కుమార్ రెడ్డి, కీళ్ళు మరియు ఎముకల వైద్య నిపుణులు ఈ వైద్య శిబిరంలో పాల్గొంటున్నారు. పరీక్షలు చేసి మా చేతనైనంత మందులు కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.